రసహృదయులైన సంగీత సాహిత్య అభిమానులందరికీ Dual Tone Singer ఛానల్కు శుభస్వాగతం. తమ రచనా చాతుర్యంతో ఉత్తమ సాహిత్యపు విలువలు కలిగిన ఆ పాత మధురమైన పాటలను రచించి తెలుగు చలనచిత్ర రంగాన్ని తమ సంగీత దర్శకత్వ ప్రతిభతో విశ్వవిఖ్యాతం చేసిన సంగీత దర్శకులకు, రచయితలకు నా హృదయపూర్వక ప్రణామాలు. నా భూతో నా భవిష్యతి అన్న రీతిలో గానం చేసి ఆ పాటలకు జీవాత్మను ప్రసాదించిన గాయనీ గాయకులకు సాదర వినమ్ర ప్రణామాలు. ఆ ఆపాత మధురాలను Dual Tone Singer ఛానల్ ద్వారా ప్రతిరోజు ఒకటి చప్పున మీకు అందించే ప్రయత్నంలో భాగంగా ఈ పాటలను విని ఆశీర్వదిస్తారని, ఆనందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు Dual Tone Singer ఛానల్ ద్వారా మీకు వినిపించబోతున్న పాట గుడిగంటల చిత్రం కోసం శ్రీ ఆరుద్ర రచించిన గీతానికి అమరగాయకులు స్వర్గీయ ఘంటసాల గారి సంగీత దర్శకత్వంలో మన గానకోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు గానం చేసిన దూరాన నీలిమేఘాలు పాట మీకోసం. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే ఈ పాట మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ పాటలోకి వెళ్దామా మరి.
దూరాన నీలి మేఘాలు, నాలో నా కొత్త భావాలు, పూచేనో కోటి మురిపాలు, తొంగి చూసేనో కన్నె సరదాలు. దూరాన నీలి మేఘాలు, నాలో నా కొత్త భావాలు, పూచేనో కోటి మురిపాలు, తొంగి చూసేనో కన్నె సరదాలు. ఓహో నల్లని జడలో సింగారించగా నవ్వుల పువ్వులు కోసి తిని, నల్లని జడలో సింగారించగా నవ్వుల పువ్వులు కోసి తిని, నచ్చిన ఊహల నాదస్వరానికి నా జడ నాట్యము చేసినది. దూరాన నీలి మేఘాలు, నాలో నా కొత్త భావాలు, పూచేనో కోటి మురిపాలు, తొంగి చూసేనో కన్నె సరదాలు. ఓహో తేనెలు తాగుతూ గాలుల తేలుతూ తుమ్మెద చుమ్మని ఆడినది. తేనెలు తాగుతూ గాలుల తేలుతూ తుమ్మెద చుమ్మని ఆడినది. తుమ్మెద తీరున కమ్మని నామది తొళ్ళుతో గింతులు వేసినది. దూరాన నీలిమేఘాలు నాలో నా కొత్త భావాలు పూచేనో కోటి మురిపాలు తొంగి చూసేనో కన్నె సరదాలు. ఓ ఓ.